Hi friends, welcome to Srikanth vlogs. నా పేరైతే శ్రీకాంత్. మనమైతే ఇప్పుడు బెల్లంపల్లిలో ఉన్నాం. ఇది వచ్చేసి అయితే పంచముఖి హనుమాన్ రూపంలో ఉన్న విగ్రహం. ఇంకోవైపు శివుని పంచ రూపాలతో అయితే ఇంకో సైడ్ అయితే మనకు కనిపిస్తుంది. ఇది వచ్చేసి మహారాష్ట్ర నాగపూర్ విజయవాడ హైవే. ఈ హైవే నెంబర్ నేషనల్ హైవే 368. మనమైతే ఉలిపిట్ట వాటర్ ఫాల్ అనే దానికైతే వెళ్తున్నాము. ఇది హైదరాబాద్ నుండి 350 కిలోమీటర్లు, మంచిర్యాల నుంచి 60 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 150 కిలోమీటర్లు, ఆసిఫాబాద్ నుంచి 16 కిలోమీటర్లు, ఐబీ తాండూరు నుంచి 34 కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఇది వచ్చేసి కొమురంభీం జిల్లా తిరియాని మండలం ఉల్లిపిట్ట అనే పల్లెటూరులో ఉంది. ఇది వచ్చేసి అయితే ఐబీ తాండూరు. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ సైడ్ అయితే తిరియాని సైడ్ అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఐబీ తాండూరు చౌరస్తా నుంచి లెఫ్ట్ సైడ్ మనం తిరియాని రూట్కి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. మా వాళ్ళు అయితే ముందైతే వెళ్తున్నారు. ఇక్కడ నుంచి మొత్తం అయితే మనకు ఫారెస్ట్ ఏరియానే కనిపిస్తుంది. ఇది వచ్చేసి బైరిగూడ ఎంట్రన్స్. ఈ లోపలికి అయితే మనం వెళ్ళాలి. మొత్తం అయితే ఫారెస్ట్ ఏరియానే. ఇలా ముందుకు వెళ్తే మనకైతే ఒక బ్రిడ్జ్ కనిపిస్తుంది. ఈ బ్రిడ్జ్ దగ్గర అయితే పిల్లలు ఫిషింగ్ అయితే చేస్తారు. ఇలానే ఇంకా కొంచెం మనం ముందుకెళ్తే మనకైతే ఐరన్ బ్రిడ్జ్ అయితే కనిపిస్తుంది. ఈ ఐరన్ బ్రిడ్జ్ అయితే చాలా అద్భుతంగా ఉంది. అడవిలో ఇలా ఐరన్ బ్రిడ్జ్ చూడడం అయితే ఫస్ట్ టైం నేను. చూడండి చుట్టుపక్కల వాటర్ ఎంత స్పీడ్గా వస్తున్నాయో. ఇది దాటిన తర్వాత ఇంకా కొంచెం ముందుకెళ్తే మనకైతే బైరిగూడ ఓపెన్ కాస్ట్ ఏరియా అయితే వస్తుంది. ఇదే ఆ బైరిగూడ ఓపెన్ కాస్ట్ ఎంట్రన్స్. లోపలికి పోవడానికి మనకైతే ఎంట్రీ ఉండదు. ఈ బైరిగూడ లోపల సింగరేణి బొగ్గు అయితే తాగుతారు. ఆ బొగ్గు ఎలా తాగుతారో మనకు ఒక వ్యూ పాయింట్ ఉంది. ఆ వ్యూ పాయింట్ నుంచి అయితే మనం అయితే ఇప్పుడు చూద్దాం. ఇదే మనకు కనిపించే వ్యూ పాయింట్. చూడండి మొత్తం బొగ్గు అయితే మొత్తం ఎంత లోతు తవ్వారో. వర్షం పడడం వల్ల కొంచెం అయితే వాటర్ ఫాల్ లాగా వాటర్ కూడా కనిపిస్తున్నాయి చూడండి మనకు.
మనం ఇంకా కొంచెం ముందుకెళ్తే మనకైతే ఒక బ్రిడ్జి వస్తుంది. ఆ బ్రిడ్జి దాటిన తర్వాతనే ఉలిపిట్ట అనే విలేజ్ లోపలికి పోకముందే ఉలిపిట్ట వాటర్ ఫాల్స్ అయితే మనకు కనిపిస్తుంది. మనమైతే ఈ బ్రిడ్జి దాటుడుతోటే మనకైతే ఉలిపిట్ట వాటర్ ఫాల్ ఒక హాఫ్ కిలోమీటర్లోనే లెఫ్ట్ సైడ్ అయితే కనిపిస్తుంది. ఒకసారి చూద్దాం. ఇదే ఆ ఉలిపిట్ట మెయిన్ ఎంట్రన్స్. ఈ ఎంట్రన్స్ నుంచి అయితే మనం ఈ చిన్న వాగు అయితే దాటాల్సి ఉంటుంది. ఇక్కడ నుంచి అయితే మనం అయితే పోదాం, లోపలికి పోవాలి. ఆవునైతే చాలా కేర్ఫుల్గా దాటాలి. ప్రవాహం చాలా స్పీడ్గా వస్తుంది. ఇక్కడ బైక్ అయితే పార్క్ చేసాం మేము. చూడండి వాటరు. ఇక్కడ నుంచి అయితే ఒక హాఫ్ కిలోమీటర్ అయితే నడవాలి మనం ముందరికి ఫారెస్ట్లోకి. ఆదిలాబాద్ ఏరియా అంటేనే ఫారెస్ట్కు పుట్టినిల్లు. అందుకే ఆదిలాబాద్ జిల్లారా ఇది ఎర్రని అడవి మల్లెరా అనే పాట అయితే ఈ డిస్టిక్ నుంచే పుట్టింది. మనమైతే ఇటైతే దాడదాం ఒకసారి. మా వాళ్ళు అయితే ముందు దాటమన్నా, నేను వీడియో తీస్తున్న వెనకాల వీళ్ళు. ఇక్కడైతే ఎవరో కుండ చికెన్ కూడా వండుతుర్రు. మా వాళ్ళు అయితే ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ అయితే దాటుతుర్రు. ఈ చెరువు తీర మనం దాటిన తర్వాత కొంచెం అయితే ముందటికి నడవాల్సి ఉంటుంది. ఒకసారి మనం వెనకకి ఎలా వచ్చామో చూద్దాం. ఇదైతే దాటేసి అయితే మనం వచ్చాం. చాలా కేర్ఫుల్గా రావాలి. ఇక్కడైతే పర్సన్కి 20 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తుర్రు.
వీళ్ళు నా దోస్తులు.
వీళ్ళేనా ఇంకా ఎవరన్నా దోస్తులున్నారా?
మస్తు మంది దోస్తులున్నారు, కానీ నా తోక పట్టుకొని తిరిగేటోళ్ళు వీళ్ళు ముగ్గురే.
ఇక్కడైతే పర్ పర్సన్కి 20 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తుర్రు. మేమైతే నలుగురం వచ్చాము. 80 రూపాయలు బుక్ అనిపించింది మాకైతే. సరే, మనమైతే ఉలిపిట్ట వాటర్ ఫాల్ లోపలికైతే వెళ్దాము. చూడ్డానికి చాలా కమనీయంగా, ఆహ్లాదకరమైన, చాలా అందంగా ఉంది. చుట్టూ చాలా జనాలు అయితే ఉన్నారు. ఒకసారి అయితే వాటర్ ఫాల్ వ్యూ అయితే చూద్దాం. ఆ రెడ్ షర్ట్ బ్లాక్ క్యాప్ పెట్టుకున్న పర్సన్ అయితే నేనే. కొంచెం అయితే ముందుకైతే నడుచుకుంటూ పోతున్నా. చూడ్డానికి అయితే చాలా అద్భుతంగా ఉంది. వాటర్ సౌండ్కి, ఆ వాటర్ వైట్నెస్కి. ఎవరైతే అక్కడ పిల్లగాళ్ళు అయితే పైకి ఎక్కారో అలా పైకి ఎక్కడానికి అయితే అస్సలు ట్రై చేయొద్దు. ఎందుకంటే అక్కడ నుంచి పడితే ఆ బండలకు గుద్దుకొని చచ్చిపోయే కాలం అవుతుంది. ఒకసారి అయితే మనం ఈ వాటర్ ఫాల్ వ్యూ అయితే చూద్దాం ఎలా ఉంది అనేది స్లో మోషన్లా. అంతలోపు అయితే మనం అయితే ఒకసారి వాటర్లోకి దిగి అయితే జనకాలు అయితే ఆడదాము.
ఈ తిరియాని మండలంలో అయితే మొత్తం 7 వాటర్ ఫాల్స్ అయితే ఉన్నాయి ఈ ఆసిఫాబాద్ హోల్ డిస్టిక్లో కలిపి. ఇందులో అయితే ఇదొకటి ఉల్లిపిట్ట అనేది చాలా ఫేమస్. దీని పక్కనే అయితే మనకు తిరియాని వాటర్ ఫాల్ కూడా కనిపిస్తుంది. ఇక్కడ నుంచి అయితే ఒక 10 కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడ హెవీ రెయిన్ వల్ల అయితే అది ఓపెన్ చేసి లేదు. అది మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తా. చూడండి వాటర్ ఎంత స్పీడ్గా వెళ్తున్నాయో. ఈ వాటర్ ఫాల్కి వచ్చాము కానీ రెండైతే పోజులు అయితే ఇస్తున్నాయి, ఏమనుకోకూడదు. చూడండి అబ్బబ్బా ఎంత వైట్గా వస్తున్నాయి వాటర్ అయితే, స్పీడ్గా వస్తున్నాయి. ఫుల్ రెయిన్ కురిసింది కాబట్టి. Thank you for watching. ఇలాంటి మంచి మంచి వీడియోలకు నా ఛానల్ అయితే subscribe చేసుకుని అయితే మర్చిపోకుర్రి.
Coming, just about to enter.
Don't forget.